యస్మిన్నిదం విచికిత్సదయంతి మృత్యో యత్సాంపరాయే మహతి బ్రూహి నాస్తత్ యోయం వరో గూఢమనుప్రవిష్టో నాణ్యం తస్మాన్నచికేత వృణీతే. సో ఇక్కడ దీనికి ఈ యొక్క దీనికి తాత్పర్యం చూసి ప్రతిపదార్థం చూద్దాం. ఈ సందర్భంగా ఒక చిన్న కథ కూడా చెప్పుకుందాం ఇవాళ. యమధర్మరాజా, ఏ విషయంలో ఈ సందేహం నెలకొని ఉందో, పరలోక విషయం గురించిన దేనిని తెలుసుకుంటే గొప్ప ఫలం లభిస్తుందో, ఏ నిజం అతి గోప్యంగా దాచపడి ఉందో దానిని నేను తెలుసుకోవాలి. మరే వరము నాకు అక్కరలేదు. అంటే ఇంకా యమధర్మరాజుకి ఏం చెప్తున్నాడు, ఇంకా ఫర్దర్గా ఏం చెప్పొద్దు నాకు అని ఒక వార్నింగ్ ఇస్తున్నాడు ఈ అబ్బాయి. నాకు ఇంకా వేరే ప్రలోభాలు ఏం చూపించద్దు, అదే చెప్పు అని అంటున్నాడు. సరే, ఇది దీనికి ముందర ఒక చిన్న, అంటే మన మనుషుల యొక్క స్వభావం ఎట్లా ఉంటుందో, ఈ పిల్లవాడు ఈ స్వభావాన్ని ఎట్లా దాటాడో ఒక చిన్న కథ చెప్తాం. ఒక ఊళ్ళో ఒక రాజ్యాన్ని ఒక రాజుగారు ఏలుతూ ఉండేవాడు. అతను చాలా గొప్ప మంచి ప్రజారంజకంగా పాలించేవాడు. చక్కగా ప్రజలందరినీ కూడా చాలా సుఖంగా పెట్టేవాడు. ప్రజలు ఏం కావాలంటే అది అతను వెంటనే సమకూరుస్తూ ఉండేవాడు. అయితే అతను ఇప్పుడు నిన్న మనం చూడాల కథ చదివినట్లుగా నిన్న రమణుల కథల్లో చూడాలను జయకేతుడ శిఖిధ్వజుడు కథలో లాగా ఇది అతను శిఖిధ్వజుడు లాంటి వాడు అనమాట.
శిఖిధ్వజుడు.
ప్రజల్ని చాలా ప్రజారకంగా రంజకంగా పాలిస్తూ అతను తన తపోశక్తిని కూడా పెంపొందించుకుంటూ ఉండేవాడు. అయితే ఆ తపోశక్తి అతి దీర్ఘకాలం అతను తపస్సు చేయటం వలన అతనికి అనేక రకమైన శక్తులతో పాటు ఆత్మజ్ఞానం కూడా కలిగింది. సో ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత అతను ఏమనుకున్నాడంటే, అతనికి ఏమర్థమైందంటే ఈ ఆత్మజ్ఞానానికంటే తనని తాను తెలుసుకున్నాడనమాట. ఈ ఆత్మజ్ఞానానికి మించినది ఈ భూప్రపంచంలో ఇంక ఏదీ లేదు అని అతనికి అర్థమైంది. అర్థమై ఆయన ఏమనుకున్నాడంటే, నా ప్రజలందరూ కూడా ఈ ఆత్మజ్ఞానం వైపు ప్రయాణిస్తే బాగుండు అని అనుకున్నాడు. ఇప్పుడు ఎలాగా అంటే పిచ్చిరాజు అతను, అంటే ఎంత తెలివి తక్కువవాడో చూడండి. ఎలాగ మన గురువులందరూ కూడా, ప్రతి గురువు ఏంటంటే తనకున్నటువంటి శిష్యులందరూ కూడా ఈ ఆత్మజ్ఞానం వైపు ప్రయాణించాలని కోరుకుంటాడు. కానీ శిష్యులేంటి ఇహలోక జ్ఞానం వైపు వెళుతూ ఉంటారు. అట్లాగే ఈ రాజు కూడా ఏం చేశాడు, ఎట్లయినా సరే ఇంత గొప్ప ఆనందకర అద్భుతమైనటువంటి ఆనందాన్ని నా ప్రజలందరికీ అందజేయాల్సిందే, నేను ఎంత కష్టమైనా దీనికి పడతాను అని చెప్పి అనుకుంటాడు. అనుకుని ఏం చేస్తాడంటే ఆ ఆత్మని, లోపల ఉన్నటువంటి పరమాత్మని ఏమని అడుగుతాడంటే, నీవు నా ప్రజలందరికీ నిశ్చయంగా వాళ్ళందరికీ కూడా ఈ జ్ఞానం కలిగేటట్లుగా వాళ్ళకి నీవు ఏమైనా సరే పూనుకుని ఆకాశవాణి ద్వారా ఎవరికి వాళ్ళు తపస్సు చేసుకునే విధంగా సూచిస్తున్నట్లుగా నువ్వు ఒక ఆకాశవాణి వినిపించాలి నా ప్రజలందరికీ అని చెప్తాడు. ఆత్మని అడుగుతాడు, పరమాత్మని అడుగుతాడు. అడిగితే అంటే ఇది కథ రూపేణా చెప్తుంది కాబట్టి పరమాత్మని అడగటం జరుగుతుందనమాట. అంటే ఇప్పుడు మన భగవద్గీతలో కూడా యదా యదా హి ధర్మస్య అభ్యుత్థానమధర్మస్య అంటాడు కదా. అంటే భగవంతుడు ఒక రూపం కూడా తీసుకోవచ్చు అనమాట. సో అట్లా ఈ రాజు ఎప్పుడైతే లోపల ఉన్నటువంటి అంతరాత్మని కోరుకున్నాడో ఆ అంతరాత్మ కూడా సరే ఏం చెప్తుందంటే అంతరాత్మ, రాజా, ఆ ఆత్మజ్ఞానం పొందటం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం. మామూలు అందరికీ కూడా, మామూలు జీవులందరికీ కూడా ఇంద్రియ ప్రలోభాలు ఎక్కువగా ఉంటాయి. నీ రాజ్యంలో వాళ్ళు ప్రజలందరూ కూడా మంచివాళ్లే, కానీ వాళ్ళు ఆత్మజ్ఞానం వైపు మాత్రం వచ్చేంత గొప్పవాళ్ళు కాదయ్యా. నువ్వేదో నేర్చుకున్నావు, నీకేదో తెలిసింది, అంతవరకు ఊరుకో, ఈ పిచ్చి పిచ్చి పనులన్నీ మొదలు పెట్టకు, నువ్వు చాలా కష్టపడతావు సుమా, అదంతా వ్యర్థమైనటువంటి ప్రయాస అని చెప్తాడు రాజుగారు. కానీ ఒప్పుకోలేదు. ఇట్లా మన గురువుల్లాగానే ఈ గురువులకి తెలుస్తుంది ఎవరూ రాలేకపోతారు ఈ మార్గంలోకి, అయినా వాళ్ళ ప్రయత్నం మానుకోరనమాట. సో జ్ఞానుల యొక్క లక్షణం అదే, ఎవరైనా ఈ జ్ఞానానికి రాకపోతారా రాకపోతారా అని వాళ్ళు జీవితాంతం నిరీక్షిస్తూనే ఉంటారు. అదేవిధంగా ఈ రాజు కూడా ఏమంటాడంటే, లేదు లేదు, నా ప్రజలు చాలా ఉత్తమమైన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ జ్ఞానానికి వస్తారని చెప్పి అనుకుంటాడు. అనుకుని ఏం చెప్తా అనుకోగానే ఇంతలోకి సరే ఈ అంతరాత్మ కూడా ఏం చెప్తుందంటే, సరే నువ్వేం చేస్తావంటే నువ్వు నా మాట వింటలేదు కాబట్టి, ఈ నచికేతుల్లాగానే వాడు నా మాట వింటలేదు కాబట్టి రేపు నీ ప్రజలందరినీ కూడా ఫలానా ఒక పెద్ద కొండ దగ్గరికి తీసుకురా, ఆ కొండ దగ్గర నేను ఆకాశవాణి రూపంలో అందరూ కూడా తపస్సు చేస్తే వచ్చేటటువంటి ఫలితం ఏంటో, ఆత్మజ్ఞానం తెలుసుకుంటే వచ్చేటటువంటి ఆనందం ఏంటో నేను చెప్తాను. బట్ వాళ్ళందరూ కొండ దగ్గరికి రావాలి సుమా, కొండ దగ్గర రాకపోతే నేనేం చెయ్యలేను అని చెప్తాడు. చెప్పంగానే ఏం చేస్తాడు, సరే ఈ రాజు ఏం చేస్తాడంటే మర్నాడు రాజ్యంలో పెద్ద చాటింపు వేయిస్తాడు. ఏమని, ప్రజలందరికీ కూడా, ప్రజలారా మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి ఆనందాన్ని చూపిస్తాను, మీరందరూ కూడా రేపు పొద్దున చక్కగా బయలుదేరి సర్వాలంకార భూషితులై చక్కగా బయలుదేరి మన ఫలానా రాజ్యం చివరలో ఉన్నటువంటి కొండ దగ్గరికి అందరం బయలుదేరుదామని చెప్పి దండోరా వేయిస్తాడు. సరే ప్రజలందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. అరే రాజుగారు మాకేదో అద్భుతమైన ఆనందాన్ని చూపిస్తున్నాను అంటున్నారు, సో మనం అందరం బయలుదేరదామని పిల్ల పాపలతో అందరూ బయలుదేరుతారు. అందరూ బయలుదేరి ఫలానా 10 గంటలకి అందరూ కలిసి బయలుదేరదామని 10 గంటలకి అందరూ బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత రాజుగారు ఏం చెప్తాడంటే, చూడండి మనం అందరం కూడా మధ్యలో ఎక్కడ ఆగద్దు, వెళ్ళి డైరెక్ట్గా కొండ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఎక్కడ మీరు మనం ఆగటానికి వీల్లేదని ముందరే ప్రజలందరికీ కూడా చెప్పి పెడతారు. అలాగే మహారాజా మీ ఆజ్ఞ ఎప్పుడైనా మేము కాదన్నామా, మీరేం చెప్తే అది, గురుగారు ఏది చెప్తే అది మేము చేస్తాం అన్నట్లుగా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సరే అందరూ బయలుదేరుతారు. బయలుదేరుతూ బయలుదేరుతూ ఉండేటప్పటికి 11, 12 గంటలు అయ్యేటప్పటికి కొద్దిగా ఎండ సూర్యుడు పైకి వచ్చేటప్పటికి కొద్దిగా దూరం ప్రజలందరూ నడిచారు. నడిచేటప్పటికి తళ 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 మెరుస్తూ ఒక పెద్ద కొండ దూరంగా కనపడింది.
ఆ కొండ కనపడేటప్పటికి ఆ కొండ ఎంత అద్భుతంగా ఉందంటే అసలు దాని నుంచి దృష్టి తీసుకోలేకపోతారు ఈ ప్రజలందరూ కూడా. దృష్టి తీసుకోలేక అక్కడికి చేరుకోగానే అది ఒక వెండి కొండ అని వీళ్ళకి అర్థమైపోతుంది. ఒక పెద్ద వెండి రాసి పోసినట్లుగా ఉన్నది అక్కడ అని చెప్పి. ఇంకా ఆ పాట ఏం చేస్తారు వీళ్ళు, రాజు అంటాడు వెనకాల నుంచి చెప్తాడు, మీరు అనవసరంగా దాని జోలికి వెళ్ళొద్దు, మనం ఇంకా ముందుకు వెళదాం ముందుకు వెళదామని చెప్తున్నా వినకుండా చాలామంది ఆ వెండిని తవ్వుకొని మూటలు కట్టుకోవటం మొదలు పెడతారు. ఎవరైతే కొంతమంది ఆ వెండిని తవ్వుకొని మూటలు కట్టుకోవటం మొదలు పెట్టేటప్పటికి ఆ బరువును మొయ్యలేక ఇంకా ముందుకు ప్రయాణం సాగలేక సగానికి సగం మంది అక్కడ చతికిల పడిపోతారు, ఇంకా రాలేకపోతారు. రాజు ఎంత చెప్పినా ఆ పోనీ ఆ వెండి అవతల పారేయండర్రా అని వెనక్కి వెళ్ళిపోతారు.
ముందుకు రారు, అది తీసుకుని వెనక్కి వెళ్ళిపోతారు.
సో ఇంకా సరే కొద్దిగా ఇంకా సగం మంది మిగిలారు. అమ్మయ్య సగం మంది అన్నా మిగిలారు చాలు, వీళ్ళకి ఆత్మజ్ఞానం వచ్చినా చాలు అనుకుంటాడు రాజు. సరే ఇంకా కొంచెం ముందు దూరంకి వెళ్ళి ఇంకా కాస్త దూరానికి వెళ్ళేటప్పటికి 1 గంట అవుతుంది. నట్ట నడి బాగా సూర్యుడు ప్రకాశవంతంగా ఆకాశంలో మధ్యలో ప్రకాశిస్తూ ఉంటాడు. ఇంకా కొద్దిగా దూరం వెళ్ళేటప్పటికి ఇంకా అద్భుతమైనటువంటి కాంతితోటి ఇంకా చాలా తళ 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 మెరుస్తున్నటువంటి బంగారు వర్ణాన్ని, బంగారు మిరుమిట్లు గొలిపేసేటటువంటి అసలు ఎంత అద్భుతమైనటువంటి సౌందర్యం అంటే ఇంకొక కొండ వాళ్ళకి కనపడుతుంది.
కళ్ళు మిరుమిట్లు కలిపి వెలుతురుతో.
కనపడేటప్పటికి ఆ కొండ దగ్గరికి వెళ్ళి రాజు అంటూనే ఉంటాడు, ఆ కొండ దగ్గరికి వెళ్ళకంటరా అని అంటూనే ఉంటారు. అసలు ఆ మాట వినే ప్రశ్నే లేదు. గురువుగారు ఎన్నిసార్లు వద్దురా, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వద్దు, ఇది చెయ్యొద్దు, అక్కడికి చెయ్యొద్దు అని మనం చెప్తూనే ఉన్నాం, కానీ వాళ్ళు ఆగరు. సో అక్కడికి వెళ్ళేటప్పటికి అదంతా చూస్తే బంగారు కొండ. ఇంకా అంతే, ఎవ్వరు ఆ రాజుగారి మాట వినలేదు. దబా దబా అన్నారు, తవ్వుకున్నారు, మూట కట్టుకున్నారు, వేస్తున్నారు, చేసుకున్నారు, కావలసినంత పట్టుకున్నారు. కొంతమంది వెనక్కి వెళ్ళిపోయారు, కొంతమంది అక్కడే పడిపోయారు, అయిపోయింది. సరే ఇంకా రాజుగారు అరుస్తూనే ఉన్నాడు, వద్దురా వద్దురా, దాని ఆ పిచ్చిరా, అది అంత పిచ్చి ఆనందం రా, ఇంకా మంచి ఆనందం మీకు మంచిగా ముందర చూపిస్తానంటే మాకు ఇది చాలు, ఇది సంతోషం, తృప్తి కలిగిందని ఆగిపోతారు. సరే ఇంకా కాస్త ముందుకెళ్తారు. ఇంకా కాస్త ముందుకు వెళ్ళేటప్పటికి ఇంకా కొంతమంది అమ్మయ్య, అప్పుడు రాజుగారు అనుకోండి, ఇంకా కొంతమంది అన్నా ఉన్నారు చాలు, నా మాట వింటున్నారు వీళ్ళు, వీళ్ళకి ఈ ఆనందం సంగతి చూపిస్తానంటాడు.
రాణిగారు ఒక్కతే మిగులుతుంది. మూడోసారికి రాణిగారు ఒక్కతే మిగులుతుంది. మిగతా అందరూ వెళ్ళిపోయారు బంగారు కొండతో, అందరూ వెళ్ళిపోయారు, మిగిలింది ఒక రాణిగారు.
సో
రాణిగారు ఈయన వెళ్తున్నారు.
రాణిగారు ఈయన పోనీ అట్లాగే అనుకుందాం సో అందరు పడిపోయారు. ఈ రాణిగారు ఈయన కలిసి వెళుతూ ఉంటారు. వెళుతూ ఉండేటప్పటికి ఇంకా కొద్ది దూరం అయ్యేటప్పటికి అసలు ఆ బంగారం కాంతి తలదన్ని, ఆ వెండి కాంతి కూడా తలదన్నేటటువంటి ఒక వజ్రాల రాశి వీళ్ళకి కనపడుతుంది. వజ్రాల రాశి కనపడేటప్పటికి సరే రాణిగారు రాణిగారి చెలికత్తెలు కూడా దానికి పడిపోతారు. భూప్రపంచంలో పొందవలసిన ఆనందం ఇంకేముంది,
రాజుగారు మామూలుగా వద్దని చెప్తాడు రాణిగారికి,
ఒక్కొక్క వజ్రం
వద్దని చెప్తాడు వద్దు, దాని వంక వెళ్ళొద్దు, ఇంకా ముందు ముందుకెళ్ళి
రాజుగారు చెప్తాడు, అమ్మ తల్లి నువ్వు అటు వెళ్ళకు, నీకు ఇంకా మంచి అద్భుతమైన ఆనందం ముందర ఉందిరా, ఇప్పుడే ఎందుకు ఈ రుచికి పడిపోతారు, వద్దని చెప్తేనే రాణిగారి చెలికత్తెలు, నేను బతికేదే ఇటువంటి వాటి కోసం, ఒక్కొక్క వజ్రం కొన్ని కోట్లు ఖరీదు చేస్తుంది, అట్లాంటి ఇన్ని కోట్ల వజ్రాలు ఇక్కడంతా రాసిపోసి ఉంటే ఇవి ఎందుకు నువ్వు వదులుకుని నేను ముందుకెళ్తాను అని చెప్పి ఆవిడ కూడా చక్కగా చెంగులో కుప్పగా అన్నీ తీసి పోసుకోవటం, చెలికత్తెలన్నీ పోసుకోవడం, అందరూ ఆగిపోతారు.
వేప అని
సో ఒక్క రాజుగారు మిగిలిపోతారు. సరే రాజుగారు పాపం ఏం చేస్తాడు, ఆ కొండ దాకా నడిచి వెళ్తాడు.
దేవుడి దాకా వెళ్తారు.
అప్పుడు ఆ పరమాత్ముడు ఏమంటాడంటే, నేను చెబితే విన్నావా నాన్న, ఈ ఆత్మజ్ఞానం బహుదుర్లభమైనది, బహు కష్టమైనది, ఎవ్వరూ దీని జోలికి రాలేరు. దీని యొక్క ఆనందం పొందాలి అంటే ఈ ప్రాపంచికమైన ఆనందాన్ని పూర్తిగా నువ్వు విడవవలసి ఉంటుంది అని నీ ప్రజలకి తెలియలా, వాళ్ళకి తెలియదు. కాబట్టి నువ్వు అనుకుంటున్నావు, మనం అనుకుంటున్నాం ఈ ఆత్మజ్ఞానాన్ని ఎవరికైనా అంటిద్దాం అంటిద్దామని ప్రయత్నం చేస్తాం, కానీ ఆ ప్రయత్నము నువ్వు ఎప్పుడో నూటికి ఒక వంతు కూడా సఫలం కాదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా కామమోహితులై ఉంటారు, ఇంద్రియ లోలులై ఉంటారు, ఇంద్రియాలే నిజమని నమ్ముతారు. కాబట్టి ఆత్మజ్ఞానం అనేది అత్యంత కష్టమైనది నాయన. చూడు నువ్వు ఇంత ప్రయాసపడ్డావు కదా, ఇదంతా ఎంత అనవసరమైనటువంటి శ్రమని ముందరే చెప్పాను కదా అని అంటే, అప్పుడు రాజుగారు ఏమంటాడంటే, అనవసరమైన శ్రమ అని నాకు తెలిసినా ఈ ఆనందాన్ని నేను పట్టుకోలేకుండా ఉన్నాను, ఇది ఎవరికైనా నేను అప్పచెప్పి తీరాలి. సో నేను ఇంకా నా యొక్క పరిశ్రమని కొనసాగిస్తాను, ఎవరినైనా దొరకబట్టుకుని వాళ్ళకి ఈ జ్ఞానాన్ని నేర్పిస్తాను అని చెప్తే, అప్పుడు ఆత్మ ఏమంటుందంటే, తదాస్తు, నువ్వు అట్లాగే చెయ్యి నాయన, ఎందుకంటే ఈ జ్ఞానం నేర్చుకున్నవాడు భూప్రపంచంలో ఒక్కడున్నా చాలు, వాడి వల్లే ఈ భూప్రపంచం అంతా కూడా నిలబడుతుంది. కాబట్టి అతనికి ఇంకా చాలా గొప్ప ఆయుర్దాయము అన్నీ కూడా అది ఆ పరమాత్మ అతనికి అనుగ్రహిస్తాడు. ఇది కథ అన్నమాట. అంటే ఈ నచికేతుడి కథలు ఎందుకు, ఈ కథ ఎందుకు చెప్పానంటే, అట్లా ఈ నచికేతుడికి ఈ వెండికొండ, బంగారు కొండ, వజ్రాల కొండ లాగా అవన్నీ యముడు ఇవన్నీ కూడా చూపించాడు. ఇవి ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో అని మూడు రకాలైన ఎన్నో రకాలైన వరాలు ఇచ్చాడు. అయినా సరే ఈ నచికేతుడు వాటికి వేటికి పడలేదు. కాబట్టి ఇతను ఆత్మజ్ఞానానికి అర్హుడై ఉన్నాడు. సో మనం కూడా ఈ జ్ఞానాన్ని సాధించాలంటే ఈ అర్హతలు పొందాలని మనం చెప్పకనే తెలుసుకోవాలన్నమాట.